మన ధర్మశాస్త్రంలో మనకి మంచి కనపడేది ఏంటి అది కూడా చెప్తాను. ఫస్ట్ ఇది మొదలు పెట్టుకోవడమే మనం వింటాం కదా, ఎందులో ఉంది అది, ఋగ్వేదంలో ఉందని, తర్వాత చేర్చబడింది అని అన్నారు. దాని పేరు పురుష సూక్తంలో ఉన్నది. పురుష సూక్తంలో బ్రాహ్మణీ సముఖమాశీష బాహురాజన్యకృత తదూర్వస్య వైశ్యం అది ఉంది కదా, పాదాంగో శూద్రం అనేది ఉన్నది. అది తర్వాత పెట్టారు అని అంటారు, ఋగ్వేదంలో లేదు అంటారు. సరే, అది మీరు వేరే విషయం. అలాంటి శ్లోకంతో మరి ఆ శ్లోకమేనో తెలియదు, మరి అలాంటి శ్లోకమో తెలియదు, దాంతో మొదలవుతుందండి. మన సంఘం 4 భాగాలుగా ఉన్నది. ఈ యొక్క సంఘం యొక్క అగ్రభాగంలో బ్రాహ్మణులు ఉన్నారు. వారు సృష్టికర్త బ్రహ్మ యొక్క ముఖం నుంచి పుట్టారు. మరి రెండవ వారు వారి యొక్క బాహువులు అంటే బలం, ఆ బాహువుల నుంచి క్షత్రియులు పుట్టారు. మరి తొడల నుంచి వైశ్యులు పుట్టారు, పాదాల నుంచి శూద్రులు పుట్టారు అనేటువంటిది అది. తర్వాత వారు ఏం చేయాలి అనేది అంటే మేలు ధర్మాలు ఏం రాస్తారంటే, వీళ్ళంతా సమానం అని కానీ అసమానం అని కానీ ఆ ముందు లేదు, తర్వాత చెప్తాను. తర్వాత ఏం రాశారంటే, బ్రాహ్మణులు నేను ఇందులో ఉన్న యొక్క మంచి మంచి లక్షణాలను ముందు చెప్పేస్తాను, అప్పుడు అందరూ కూడా సంతోషిస్తారు. తర్వాత ఏముంది అనేది తర్వాత మాట్లాడదాము. బ్రాహ్మణునికి అగ్రభాగాల్లో ఉన్నటువంటి బ్రాహ్మణునికి చాలా గొప్ప లక్షణాలు ఉండాలి అన్నారు వాళ్ళు. ఏమిటంటే అతను 10 ధర్మాలు కలిగి ఉండాలట, 10 లక్షణాలు కలిగి ఉండాలి. అంటే అతను చాలా గొప్పవాడు, ఈ సంఘంలో ఉన్న సంపద అంతా అతనిదే అని చెప్తూ అతను చెప్పినట్లుగా రాజు కాని వేరే వర్ణాలు ఆచరించాలి అని చెప్తూ ఆయనకు కొన్ని ధర్మాలు సూచించారు. అలాగే ఈ ఈ మనుస్మృతి స్మృతులు అనేవి ఏవైనా సరే, అంటే ధర్మం ఇది చెయ్యాలి, గట్టిగా చేయాల్సిందే అనేది ఏదైనా సరే బ్రాహ్మణులే చదవాలి, మిగతా వాళ్ళు చదవకూడదు, వీళ్ళు చెప్పిందే వాళ్ళు చేయాలి అని కూడా రాసి ఉంది, మొదట్లో అని రాసి ఉంది. వాళ్ళు ఏమేమి లక్షణాలు చెప్పారంటే, ఒకటి సంతోషం, ఎప్పుడు సంతోషం ఉండాలి. మేలు కీడు చేసిన వాడికి కీడు చేయకూడదు, అంటే క్షమాగుణం ఉండాలి, ఇంద్రియ నిగ్రహం ఉండాలి, మరి దొంగతనం చేయకూడదు, పారిశుధ్యం శౌచ్యం ఉండాలి, వికారాలను జయించాలి, శాస్త్ర విచారం చేయాలి, ఆత్మజ్ఞానం అంటే మన అభౌతికమైనటువంటి ఆధ్యాత్మిక దృష్టి ఉండాలి. కేవలం ఈ లోకానికి సంబంధించిందే ఈ మంచి చెడు కామ క్రోధ మోహాలకు లోబడిపోతూ అట్లా ఉండొద్దు, అభౌతికంగా ఉండాలి. మన మతం యొక్క గొప్పతనమే ఈ ఆధ్యాత్మికత, అది కలిగి ఉండాలి.
తర్వాత సత్యసంధత, అసత్యం చెప్పకూడదు, కోపం ఉండకూడదు, ఆశ్రమ ధర్మాలను పాటించాలి. ఇవన్నీ వారి యొక్క లక్షణాలుగా చెప్పారు. ఇవి చాలా గొప్ప లక్షణాలు, చాలా మంచి లక్షణాలు. ఈ లక్షణాలే అందరికీ ఉండాలి అని చెప్పుంటే చాలా గొప్పగా ఉండేది మన ధర్మం. అయితే సంఘంలోని సంపద ఆయనదే, జ్ఞానం ఆయనదే. అయినప్పుడు మనిషి నిరంకుశుడైపోయే అవకాశం ఉంది. ఆ అవకాశాన్ని వాళ్ళు కంట్రోల్ చేస్తూ, ఇది రాసిన వాళ్ళు కూడా మహాజ్ఞానులు కదా, మొదటి నుంచి మహామునులు, ఋషులు ఎంతో ఆలోచించి తపస్సు చేశారు. ఈ యొక్క కండిషన్స్ అన్ని పెట్టారు. నిరాడంబరత ఉండాలి, చాలా మరి వికారాలను జయించాలి, కోపం ఉండకూడదు, శుచి శుభ్రం ఉండాలి, మరి ఆశ్రమ ధర్మాలు పాటించాలి, సంఘానికి గురువు అంటే గురుత్వాన్నే వహించాలి. ఇలాంటి గొప్ప లక్షణాలన్నీ బ్రాహ్మణులకు పెట్టారు. సరే, ఆ తర్వాత ఇంకా ఏమున్నాయో కొంచెం మంచి అని చెప్పేస్తాను. క్షత్రియుడు ఈ సంఘాన్ని కాపాడాలి. ఆయన రాజు, వీరందరికన్నా ఉత్తమ లక్షణాలు కలిగి ఉండాలి, ధైర్యవంతుడై ఉండాలి, జితేంద్రుడై ఉండాలి, మరి యుద్ధంలో పారిపోకూడదు, ప్రజలందరినీ కన్న బిడ్డల్లాగా కాపాడాలి, మరి తరపర భేదాలు, తరతమ భేదాలు పాటించకూడదు న్యాయ విచారణలో. ఇంకా ధర్మాన్ని, అల్టిమేట్ ధర్మం ఆయన పాటించాలి. వాళ్ళు ఏం చెప్పారంటే ధర్మం 4 పాదాలు ఉంటుంది. ఒకటి అధర్మం చేసిన వాడు, 2 సాక్షి, 3 న్యాయాధికారి, 4 రాజు. సో అల్టిమేట్ ధర్మ ఎక్కడ డిసైడ్ అవుతుందంటే రాజు దగ్గర డిసైడ్ అవుతుంది. ఆయన వీడు గొప్ప, వాడిని కావాలా, వీడు వద్దు అనేటువంటి విశేషణ వాడకుండా ఆయన ధర్మాన్ని అనుసరించి విచారణ చేయాలి, శిక్షలు వేయాలి, సజ్జనులు రక్షించాలి, చెడ్డవాళ్ళని సృష్టించాలి. ఇవన్నీ ఉన్నాయండి. తర్వాత వైశ్యుడు ఏం చేయాలండి? వ్యవసాయం చేసి వ్యాపారం చేసి సంఘానికి తిండి పెట్టాలి. ఇక శూద్రుడు వీళ్ళందరికీ వాళ్ళకి అవసరమైన చోటల్లా సేవ చేయాలి, వాళ్ళు ఇచ్చింది తీసుకోవాలి. ఇప్పుడు ఈ శూద్రవర్ణం ఎందుకు ఇలాగా అయింది అంటే, శూద్రవర్ణం ఎలా ఏర్పాటైంది అనే దాని మీద ఆర్ఎస్ శర్మ గారు అంటే చాలా సేవక సమాజం శూద్ర సమాజం. ఈ సేవక సమాజం ఎలా తయారైంది? మొదట్లో అందరూ సమానంగా ఉన్న పరిస్థితి నుంచి ఒక 1000 సంవత్సరాల్లోనే ఈ పరిస్థితి ఎలా వచ్చింది అని అంటే, ఆర్ఎస్ శర్మ గారు రకరకాల శ్లోకాలు ఉటంకిస్తూ ఆయన ఒక పెద్ద బుక్ రాశారు. దాని ప్రకారం ఆర్యుల్లోనే నేరాలు చేసిన వాళ్ళు, ఆర్యుల్లోనే మరి వర్ణాంతర వివాహం చేసుకున్న వాళ్ళు, అందులో అలోమ వివాహాలు, విలోమ వివాహాలు అని వాళ్ళు పెట్టుకున్నారు. ఎందుకు? ఇంటాక్ట్నెస్ ఆఫ్ వర్ణం కాపాడటానికి పెట్టుకునేసరికి ఆ విలోమ వివాహాలు చేసుకున్న వాళ్ళందరినీ శూద్రుల కింద పరిగణించారు. తర్వాత మరి యుద్ధాల్లో ఖైదీలుగా వచ్చిన వారు, ఆ యుద్ధాలు దేశీయులతో కావచ్చు, లేకపోతే వేరే వేరే గ్రూప్స్తో కావచ్చు, వాళ్ళలో బందీలుగా పట్టుకునేవారు. వాళ్ళందరూ కూడా మరి నీచమైనటువంటి వృత్తులు చేసేవారు. వీరందరినీ శూద్రులు, అతి శూద్రులు అని క్లాసిఫై చేశారు. వీళ్ళు సేవక వర్గం. యాక్చువల్గా చెప్పాలంటే అదే సమయంలో ఇతర దేశాల్లో బానిస వృత్తి ఉండేది. బానిసలుగా పట్టుకెళ్ళేవారు, కొనుక్కెళ్ళేవారు. ఇక అది 1-to-1 equation. ఎవరు యజమాని కొనుక్కుంటాడో వాడికి అతను అన్ని విధాలా బానిసే, ఏమన్నా చేయొచ్చు. ఆ బానిసలు విముక్తులు కూడా చేయొచ్చు యజమాని. కానీ ఇక్కడ ఒక వ్యవస్థే చాలా మంది ఎవరెవరంటే ఆ వృత్తులు చేసే వాళ్ళందరూ ఎవరెవరైతే ఆ శరీరంతో పనిచేయాలో వాళ్ళందరూ శూద్రులే అయ్యారు. మరి వ్యవసాయం చేసే వ్యవసాయ కూలీలు, పంట పండించేవాళ్ళు, నేసేవాళ్ళు, కుండలు చేసేవాళ్ళు, కమ్మర్లు, మరి బట్టలు ఉతికేవాళ్ళు, మరి భిక్ష మరి క్షౌరం చేసేవాళ్ళు, ఏ పని మనకి ఏ పని కావాలన్నా చేసేవాళ్ళు ఒకరు ఉండాలి. మరి మిషన్ దగ్గర పని చేయాలంటే కూడా ఆ మిషన్ వేసేవాడు ఒకడు ఉండాలి. కాబట్టి ఆ మాన్యువల్ లేబర్ అంతా కూడా శూద్రులు కదా పరిగణించారు. వాళ్ళు రకరకాల సోర్సెస్ నుంచి వచ్చారు. అంతవరకు ఈ మనుధర్మ శాస్త్రం రాయనంత వరకు it's disorganised society. వాళ్ళని సొసైటీలో ఒక భాగంగా తీసుకోలే. ఇది తీసుకున్న తర్వాత ఒక విధమైన సాటిస్ఫాక్షన్ వచ్చింది. ఇట్లా మన్య కూడా ఈ వ్యవస్థలో కలుపుకున్నారు, సంఘంలో ఒక వర్ణం కింద గుర్తించారు. అంటే వాళ్ళకి కొన్ని రైట్స్ ఉన్నాయి, వాళ్ళు ప్రాపర్టీ పెట్టుకోవచ్చు, ఇవన్నీ ఉన్నాయి. మరి వాళ్ళకి ఇచ్చిన రైట్స్ వాళ్ళకు ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఏమున్నాయి, ఇవేమిటి వివక్ష అనేది కూడా చెప్తాను. అయితే అదొక వ్యవస్థ. ఈ వ్యవస్థ ఇలాగ ఉంది, అలా నిర్దేశించారు అని మనం అనుకుంటే అందులో ఉన్న మంచి లక్షణాలు ఇంకా ఏమిటంటే, స్త్రీకి తర్వాత తర్వాత ఎలా ఉన్నా కూడా మాతృస్థానం, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అన్నారు. మరి ఆవిడకి ప్రథమ స్థానం ఇచ్చారు. ఎందుకంటే ఈ సంఘం పెర్పెట్రేట్ కావాలంటే, ముందుకు పోవాలంటే, అసలు సంఘం నిలబడాలంటే స్త్రీ ఆధారం. కాబట్టి ఆవిడకి మాతృదేవత అని ఒక మంచి గొప్ప స్థానాన్ని ఇచ్చారు, పూజనీయురాలు అని చెప్పేసి. తర్వాత స్త్రీని ఎట్టి పరిస్థితుల్లోనూ చంపకూడదు. ఎందుకంటే స్త్రీ పరాధీనత ఎప్పుడు ఆ తర్వాత దానికి విశ్లేషణానికి వచ్చినప్పుడు చెప్తాను. ఆవిడ ఎప్పుడు ఎవరో ఒక అధీనంలో ఉండాలి. ఒక్కవేళ ఏ కారణాల వల్ల స్త్రీని చంపేయటంత కోపం ద్వేషం వచ్చితే ఆవిడ చంపకూడదు. మరి దీని శిక్ష ఏమిటయా? శిక్ష వేరే, నీకు ముందు మహాపాతకం వస్తుంది, స్త్రీ హత్య మహాపాతకం అని చెప్పేసి రాసి పెట్టారు. తర్వాత ఇంకేం చూస్తారంటే, ఎక్కడ వాళ్ళు ఒక శ్లోకం రాశారు, ఎక్కడ స్త్రీలు పూజింపబడతారు, ఎత్ర నారి ఎంత పూజంత అదేదో ఉంది కదా, ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు సంతోషిస్తారు. దేవతలు సంతోషిస్తే ఆ సంఘంలో సుఖశాంతులు, అట్లాంటి సంఘం వాళ్ళు సంతోషాన్ని ఇస్తారు, సుఖశాంతులతో ఉంటుంది అని రాశారు. ఒక పెద్ద పీట వేశారు స్త్రీకి. మాతృమూర్తి, తల్లి, తండ్రి, గురువు, అతిథి, ఈ నలుగురు కూడా దేవుళ్ళతో సమానం అన్నారు. తండ్రి తర్వాత అన్నగారు. తర్వాత ఇంకా ఏం చెప్పారంటే, తల్లికి సంబంధించినటువంటి పినతల్లి కానీ పెద్దల్లి కానీ, అన్నగారు, అన్నగారి భార్య, వీరందరినీ కూడా పూజనీయులు. అంటే మన ఇంటికి అన్నగారి భార్య వస్తుంది, ఈ మరుదులు కొంచెం ఆకర్షణ, కొత్తగా మన ఒక అమ్మాయి వచ్చింది అన్నట్టుగా ఈక్వల్ అంటే ఒకటే వయసులో కూడా ఉంటారు, అట్లా ఉండకూడదు, చాలా గౌరవంతో ఉండాలి అని అన్నారు. తర్వాత రాజు సాక్ష్యం చెప్పరాదు అని చెప్పారు. వడ్డీ నిర్ణయించి ఏ వడ్డీ అయితే రాజు నిర్ణయిస్తాడో ఆ వడ్డీ ప్రకారమే వసూలు చేయాలన్నారు. రాజు తన ఇష్ట ప్రకారం కాకుండా తమ ధర్మాన్ని పాటించాలన్నారు. తర్వాత తల్లిదండ్రుల బాధ్యత పుత్రులకి. మరి తల్లిదండ్రులు, భార్య, సంతానం వీరిని అతను కాపాడాలి, పోషించాలి. ఒకవేళ పోషించలేకపోతే, విడిచిపోతే తగినంత మూల్యం అతను చెల్లించాలి, ఎందుకంటే వాళ్ళని అలా వదిలేయడానికి వీలు అని చెప్పారు. ఇంకా నాసిరకం విత్తనాలు ఎవరు కల్తీ విత్తనాలు అమ్ముతారో వాడి యొక్క కాళ్ళు చేతులు నరికేయాలన్నారు. మరొక విషయం ఏంటంటే ఆశ్రమ ధర్మాలు పాటించాలి. ఈ ఆశ్రమ ధర్మాలు ఈ ముగ్గురు ముందు మూడు వర్ణాలు వాడు పాటించాలి. ఆ వర్ణ ధర్మాలు అటు పెట్టి ఆశ్రమ ధర్మాలు చాలా గొప్పవి. ఎలాగంటే ముందు బ్రహ్మచర్యం చేయాలి, గురువు గారి దగ్గర విద్య నేర్చుకోవాలి, శిష్యరికం చేయాలి, ఉపనయనం అప్పుడే భిక్షాటన చేయాలి. అప్పటి నుంచి మొదలు పెట్టుకుని సింపుల్ లైఫ్ అనేది కష్టమైనటువంటి జీవితానికి అలవాటు పడాలి. నేల మీద పడుకోవాలి, మరి మరి ఆయన సేవ చేయాలి, విద్య నేర్చుకోవాలి, సీరియస్నెస్ ఆఫ్ లైఫ్ అలవాటు చేసుకోవాలి, భిక్షాటనం చేసుకుని బతకాలి. ఇవన్నీ వారికి నేర్పారు. అవి చేయాలి, ఆ బ్రహ్మచర్యం చేయాలి. ఇంత కఠినమైన లైఫ్ పొందిన తర్వాత వాళ్ళు సుఖవంతమైనటువంటి గృహ జీవనంలోకి ఎంటర్ అవుతారు. గృహస్థ ధర్మాలు నిర్వహించాలా. నిర్వహించిన తర్వాత తల నెరవగానే లేకపోతే మనవడు పుట్టగానే వానప్రస్థానికి వెళ్ళాలి. వానప్రస్థం అంటే భార్య ఉండి కానీ ఉండక కానీ తను ఈ సంసార బంధనాలకు దూరంగా ఉండాలి. మొదటి నుంచి కూడా కొంత డిటాచ్డ్ అటాచ్మెంట్ లో ఉండమని చెప్పారు. ఇప్పుడు మొత్తం పూర్తిగా అలాగే కొన్ని సంవత్సరాలు నడిపిన తర్వాత సంసారానికి సుఖంగా, సంసార సుఖానికి దూరంగా, కుటుంబానికి దూరంగా ఉండాలి. తర్వాత సన్యాసం తీసుకోవాలి. అలాగే అసలు మళ్ళీ ఫ్యామిలీ వైపు రావద్దు. అలాగే మరణం వరకు గడిపేయాలి, సన్యాస జీవితం గడపాల. ఆ భగవంతుని యందు ఆ భగవద్ ధ్యానంలో, ఆధ్యాత్మికతలో, ఆ ఆలోచనలో సంఘానికి చేయగలిగినంత చేస్తూ మరణించాలి అని రాశారు. ఇది ఆశ్రమ ధర్మం అంటే గొప్పగా ఉంది. ఎందుకంటే there is an inbuilt socialism in it. ఎందుకు ఎవడైతే విముక్తి విరక్తి చెంది మరి ఎవరైతే విరక్తితో ఉండాలని అంటున్నామో వాళ్ళు ఎందుకంటే ఇంత సంపద, విపరీతమైన సంపదని కట్టుకుంటారు. మనం పోయినా సరే 10 తరాల వరకు ఈ ధనం ఉండాలి అనుకున్న వాళ్ళే ఎంఎస్ the wealths. అట్లా కాకుండా నిరాడంబరంగా ఉండాలి. జీవితం మీద మన కామక్రోధ మోహ లోభాలని కంట్రోల్లో ఉంచుకోవాలి. ఈ విధమైనటువంటి ఆధ్యాత్మిక దృష్టి కలిగి ఉండాలి అన్నారు. ఇవన్నీ చాలా గొప్ప విషయాలు. అయితే ఇంకా ఏం చెప్పారంటే పెద్దల్ని గౌరవించాలి, తర్వాత మేనరికాలు చేసుకోవద్దు. ఇంకా చాలా ఉన్నాయి కానీ నేను కొంచెం ఇంకా 2 భాగాలు ఉన్నాయి మనకి, అందుకని తొందరగా ముగిస్తాను. మేనరికం చేసుకోవద్దు అని చెప్పారు. అది చాలా గొప్పగా అనిపించింది నాకు. ఎందుకంటే అసలే వర్ణాల కింద విభజించారు, అంతర్వివర్ణ వివాహాలు నిషేధించారు, అనులోమం విలోమం అన్నారు. ఇది మేనరికం ఒక అసలు ఈ వర్ణాలకి బ్రాహ్మణుల్లో చూడండి, క్షత్రియుల్లో చంద్రవంశీలు సూర్యవంశీలాగా బ్రాహ్మణుల్లో ఋషుల ప్రకారము కుటుంబాలు ఉంటాయి. అది గోత్రం అంటారు. బ్రాహ్మణులు ఎవరైనా అడిగితే చెప్తారు, భారద్వాజ గోత్రం, కౌండిన్య గోత్రం, మరి వశిష్ట, మరి కశ్యపస, ఇలా రకరకాలుగా 10-15 మంది ఉన్నారు. వాళ్ళ యొక్క వంశీయులు బ్రాహ్మణులంతా అట్లా జన్మించారు అని ప్రతి వాడికి ఒక గోత్రం ఉంటుంది. ఆ వాళ్ళల్లో సగోత్ర వివాహాలు కూడదు. ఎందుకంటే ఈ జెనెటిక్ డిస్ట్రక్షన్ జరగకుండా సగోత్ర వివాహాలు నిషేధించారు. అలాగే మనుధర్మ శాస్త్రంలోనే మేనత్త మేనమా బిడ్డల మధ్య, మరి అక్క చెల్లెలు అటు ఇటు ఎటు పోయినా సరే వివాహాలు నిషేధించారు. ఇది చాలా గొప్ప ఆరోగ్యవంతమైన విషయం. అసలు వర్ణ వ్యవస్థే తక్కువ వచ్చిన కొద్ది కొద్ది సమూహాలు జరుగుతుంది, అది కూడా డిటీరియరేషన్ దారితీస్తుందని మేము అంటున్నాం, జెనెటిక్ గా అంటున్నారు. ఇది అది వాళ్ళు ముందే పెట్టారు అంటున్నాను. ఇక ఇదంతా అయిన తర్వాత ఈ మంచి విషయాలండి ఈ మనుధర్మశాస్త్రం. ఇది స్ట్రక్చరు.